Welcome back to channel. బస్సులు తిరిగే రోడ్డు అండి. మేము అక్కడ తోటకాడ నుంచి రోడ్డు మీదకి వచ్చాం, మెయిన్ రోడ్డు మీదకి. Bammagari Muchatlu channel అండి.
Giddalur Ongole main road అండి.
Giddalur Ongole main road అండి.
Ongole main road.
బట్టివారిపల్లి గ్రామం నుంచి మెయిన్ రోడ్లోకి వచ్చేసాం అనమాట మేము. గొట్లగట్టు ఊరు మేము ఉండేది అక్కడ పోతాం. రోడ్డు మీద లారీలు కార్లు అన్నీ తిరుగుతూ ఉంటాయండి, జాగ్రత్తగా పోతూ ఉండాలి. ఏడు కిలోమీటర్లు దాటి తోటలో పోవాలి, మళ్ళీ ఏడు కిలోమీటర్లు ఇది చేసి మళ్ళీ ఇంటికి రావాలి. దారిలో సుబాబులు, ఇక్కడ ఎవరో సుబాబులు వేస్తారు,
జామాయిల్ జామాయిల్
సుబాబు జామాయిలా.
జామాయిల్.
దారిలో పాతపాడు వచ్చేసిందండి ఇది ఊరు, గ్రామ సచివాలయం ఇక్కడ పాతపాడు ఊరు వచ్చేసింది మధ్యలో.
పాతపాడు
తర్వాత నెక్స్ట్ గొట్లగట్టేనండి మేము ఉండే ఊరే.
గనమైనపేట పంచాయతీ, గనమైనపేట పంచాయతీ.
గవర్నమెంట్ పెంట స్టేజీయే కానీ ఊరు కనపడదుగా. ఇవన్నీ తాటి చెట్లు, ఇవి పాతపాళ్ళు, బరిగొడ్లు, బరిగొడ్లు మేపుకునే వాళ్ళు, గొర్రెలు మేపుకునే వాళ్ళు. ఇక ఇక్కడి నుంచి ఖాళీగా పైర్లు అయిపోతే ఖాళీగా మేము వదులుతారు బరిగొడ్లు. పక్కా వెనకబడ్డ ఏరియానండి ఇది. అంతా అచ్చమైన రైతులు.
మార్కాపురం
మార్కాపురం బొదిలి నియోజకవర్గం మార్కాపురం.
నియోజకవర్గం
ఇక్కడ ఎవరో కొబ్బరి చెట్లు వేసుకున్నారు, ఈ కొబ్బరి చెట్లు వేసి పెంచుతున్నారు. పాతపాడు సెంటర్ అండి ఇది. ఇక్కడ నుంచి ఒక మూడు కిలోమీటర్లు ఉంటుంది గొట్లగట్టు, నాలుగు కిలోమీటర్లు.
నాలుగు
ఇది పిల్లల స్కూలా లేకపోతే
లేదు ఇల్లే
ఏదో జనం కనపడుతుంటారు ఎప్పుడు దాంట్లో.
చర్చి చర్చి
చర్చి, చర్చిలో భజన ఇది చేసుకుంటూ ఉంటారు వాళ్ళు ప్రార్థన.
ఇదిగో తాటి
ఇదిగో తాటి చెట్లు అండి, రోడ్డు మార్గంలో వస్తాం తాటి చెట్లు.
ఇంతవరకు ఆపి బట్టలు కడతారు.